మీకు ఎగ్జిమా ఎందుకు వచ్చింది? ఎందుకు ఇప్పుడే? మీరు జన్యుపరంగా అంటారు అనకముందు మీకు చిన్నప్పుడే ఉన్న జన్యువులు ఇప్పుడు మీలోనే ఉన్నాయి. కానీ అప్పట్లో మీరు అంతగా అనారోగ్యంగా ఉండలేదు. ఈ వీడియోలో ఎగ్జిమా డెర్మటైటిస్కు సంబంధించిన కొన్ని జన్యువులు ఎందుకు యాక్టివేట్ అవుతాయో, దీన్ని ఎలా నివారించాలో మరియు వేగంగా ఇన్ఫ్లమేషన్ను ఎలా తగ్గించాలో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. కొన్ని శాస్త్రీయ పరిశోధనలను నేను సమీక్షిస్తాను. అలాగే నా కొంతమంది రోగులు ఎగ్జిమాకు మూల కారణాలను ఎలా ఎదుర్కొని లక్షణాలను ఎలా పరిష్కరించుకున్నారో లోతుగా వివరించాను. అందరికీ నమస్కారం, నేను doctor Chanu Dasari. Mind-Gut-Immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు నేను ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం 6 వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. మీరు చూడబోయే ఈ విషయాలు నేరుగా నా Mind-Gut-Immunity అకాడమీ నుండి తీసుకున్నవి. ఇక్కడ మీలాంటి వారు ఎగ్జిమా లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో నేర్చుకుంటారు, డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా. ఇప్పుడు ఈ చిన్న వీడియోలో ఎగ్జిమా వంటి ఇన్ఫ్లమేటరీ వ్యాధి ఉన్నప్పుడు అసలు కారణాలను సరిగ్గా ఎలా గుర్తించాలో నేను మీకు చూపించబోతున్నాను. దుష్ట జన్యువులను ఏమి ప్రేరేపిస్తాయో, ఇది మీలో జరగకుండా ఎలా ఆపాలో, నిజంగా పనిచేసేది ఏమిటో కూడా నేను మీకు చూపించబోతున్నాను. అదనంగా ఎగ్జిమా ఇన్ఫ్లమేషన్కు మీ ప్రణాళికను రూపొందించేటప్పుడు దృష్టి పెట్టాల్సిన ఖచ్చితమైన 5 ప్రాంతాలపై మీకు చాలా ఉపయోగకరమైన సూచనలు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. ఎవరైనా ఎగ్జిమా డెర్మటైటిస్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తగ్గించుకోవాలనుకుంటే వీటిని తప్పక చూడాల్సిన వీడియోలు ఇవే. ఇది నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు మరెక్కడా పొందలేరు కూడా. ఇప్పుడు ఎగ్జిమా డెర్మటైటిస్కు మూల కారణాల విషయానికి వస్తే, చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే తాము ఎగ్జిమా డెర్మటైటిస్కు గురయ్యారు అంటే అది దుష్ట జన్యువుల వల్లే అని అనుకుంటారు. మీరు ఇలా ఆలోచించవచ్చు, జన్యువులే సమస్య అయితే నాకు ఈ సమస్యలు ముందే ఎందుకు రాలేదు? ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సాధారణంగా మనుషులకు రోగ నిరోధక ప్రతిక్రియను ప్రేరేపించే జన్యువులు ఉంటాయి. ఈ రోగ నిరోధక ప్రతిక్రియలు హిస్టమిన్ వల్ల రావచ్చు, అవి ఆటో యాంటీబాడీలు వల్ల రావచ్చు, లేదా ప్రత్యేకమైన తెల్ల రక్త కణాలు అయిన బి లేదా టి లింఫోసైట్లు వల్ల రావచ్చు. ఇవన్నీ కలిపి మీ కణాలపై దాడి చేసే ప్రతిస్పందనను పెంచుతాయి. కాలక్రమేణా రోగ నిరోధక వ్యవస్థ ప్రేరేపించబడుతుంది. ఇది వాపు ద్వారా నెమ్మదిగా నష్టం కలిగిస్తుంది. వాస్తవానికి వాపు వల్ల ఈజిమా డెర్మటైటిస్ నిజంగా ఎప్పుడు ప్రారంభమైందో తెలుసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇది చూసి మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు 70% నుండి 80% వరకు భాగం మీ ప్రేగుల్లోనే ఉంటుంది. కాబట్టి మీకు ఈజిమా వంటి వాపు సంబంధిత వ్యాధి ఉంటే మీ ప్రేగుల్లో లేదా శరీరంలో ఎక్కడో ఒకచోట సమస్య ఉండే అవకాశం ఉందని నిశ్చయంగా చెప్పొచ్చు. వాపును ప్రేరేపించే ఇతర కారణాలను కూడా మీరు పరిగణించవచ్చు.
అందువల్ల మనం లోతుగా చర్చించడానికి ముందు మీరు ఎగ్జిమా డెర్మటైటిస్కు సరైన పరిష్కారం కనుగొనడంలో నిజంగా ఆసక్తి ఉంటే మరియు త్వరగా ఫలితాలు పొందాలనుకుంటే నా ఉచిత శిక్షణకు నమోదు చేసుకోవడం మర్చిపోకండి. ఆ శిక్షణలో నేను నా క్లయింట్లకు 6 వారాల్లో ఆరోగ్యాన్ని సాధించడంలో సహాయపడిన ప్రత్యేకమైన వ్యూహాలను మీకు వివరంగా చూపిస్తాను. ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా మీరు ఆ శిక్షణను పొందవచ్చు. అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేయాల్సిన పేజీకి తీసుకెళ్తుంది. అక్కడి నుంచే మీరు ప్రారంభించవచ్చు. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. అందులో ఉచితంగా దశల వారీగా సూచనలతో కూడిన గైడ్, మీలాంటి అనేక మంది తమ పరిస్థితిని పూర్తిగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న సహాయకరమైన కేస్ స్టడీలు ఉన్నాయి. వీరంతా మీలాంటి ఎగ్జిమా ఉన్నవారే. ఇప్పుడు వారు వ్యాధి లేని స్థితిలో ఉన్నారు, చాలా బాగున్నామని చెప్పగలుగుతున్నారు. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తిగా అమలు చేయదగిన కార్యాచరణ ప్రణాళికతో వస్తుంది. కాబట్టి పేజీ పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. దాన్ని తప్పకుండా పరిశీలించండి. ఇప్పుడు నేను ముందుగా రికార్డ్ చేసిన ఈ వీడియోను చూడండి. ఇందులో ఎగ్జిమాకు ఉన్న అసలు మూల కారణాలు, మీరు ఏమి జాగ్రత్తగా చూడాలో వివరించాను. ఈ భాగాన్ని కోర్సులో చేర్చాలా వద్దా అని నేను ఆలోచించాను, ఎందుకంటే కొంతవరకు ఇది సందేశాన్ని తగ్గించవచ్చని అనిపించింది. మీరు కొన్ని చెడు జన్యువులు కలిగి ఉన్నా కూడా Mind-Gut-Immunity పద్ధతిని అనుసరించడం ద్వారా వాటిని అధిగమించే అవకాశం మీకుందని నేను నమ్ముతున్నాను. అలా చెప్పిన తర్వాత కనీసం మీకు జన్యు పరిశోధనలో కొంత నేపథ్యం ఇవ్వడం విలువైనదే అని నేను నిర్ణయించుకున్నాను. అయితే 1990లలో పూర్తి జన్యు క్రమీకరణ లేకముందు శాస్త్రవేత్తలులో భాగమైన కొన్ని జన్యువులను గుర్తించగలిగారు. ఇప్పుడు మనం మొత్తం జన్యు క్రమాన్ని సీక్వెన్స్ చేయగలిగే స్థితిలో ఉన్నప్పుడు Genome Wide Association Studies అనే వాటిని ఉపయోగిస్తారు. ఇవి ఒకే రకమైన వ్యాధి ఉన్న పెద్ద సమూహాన్ని తీసుకుని సాధారణ జనాభాతో పోల్చితే ఆ సమూహంలో ఉన్న జన్యు మార్పులను గుర్తిస్తాయి. ఇది ఎలా కనిపిస్తుందో మీకు చూపించడానికి ఒక చిత్రం ఇక్కడ ఉంది. ఇది మీకు పూర్తిగా అర్థం కాకపోయినా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రతి బొట్టు ఒక నిర్దిష్ట జన్యు వైవిధ్యం ఉన్న జన్యు సముదాయాన్ని సూచిస్తుంది. ఒకే రకమైన హానికరమైన జన్యు వైవిధ్యాలు వ్యాధికి ఉన్నప్పుడు ఆ బొట్లు ఇలా వరుసలుగా పేరుకుపోతాయి. చివరికి మల్టిపుల్ స్క్లెరోసిస్కు అనేక డజన్ల జన్యువులు సంబంధం ఉన్నాయని తేలింది. స్పష్టంగా ఇవన్నీ ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలని నేను సిఫార్సు చేయను. ఇవి కోసం భవిష్యత్తులో మనం లక్షిత జన్యు చికిత్సలను అభివృద్ధి చేస్తాము. కానీ ఇప్పటికైతే జన్యువులు మరియు వాపు గురించి ఉన్న ఈ కాన్సెప్ట్ మ్యాప్కి తిరిగి వెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మల్టిపుల్ స్క్లెరోసిస్కు అనేక మానవ జన్యువులు సంబంధం ఉన్నప్పటికీ ఈ జన్యువులు మీరు ఎలా ప్రవర్తిస్తారు, ఈ ట్రిగ్గర్లకు ఎలా స్పందిస్తారు అనే దానిపై ఆధారపడి ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చని నేను చెప్పిన విషయాన్ని గుర్తుంచుకోండి. రెండవది, శరీరంలోని ప్రతి కణం ప్రతి జన్యువును ఉపయోగించదు.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీకు మంచి జన్యువులు లేదా వాపును కలిగించే చెడు జన్యువులు ఉన్నాయా లేదా అన్నది. అవి ఎప్పుడూ ఆన్లో ఉండవు. మీరు వాటిని నియంత్రించే సామర్థ్యం మీకు ఉంది. కానీ మీరు నేర్చుకోవాల్సింది ఎలా అనే విషయం. అదే చాలామంది డాక్టర్లు లోపించేది. వాళ్ళు మీకు ఎలా చేయాలో చెప్పరు. వాళ్ళు జన్యువులను నిందించి మందులు సూచించడంలో అంత త్వరగా ఉంటారు, ఒక క్షణం కూడా ఆలోచించరు ఒకవేళ జన్యువు ఆన్ లేదా ఆఫ్లో ఉండడాన్ని నియంత్రించే మార్గం ఉండొచ్చని. సరే, ఇప్పటివరకు మనం మనిషి జన్యువుల గురించి, అవి ఆన్ లేదా ఆఫ్ చేయవచ్చని మాట్లాడుతున్నాం అని చెప్పడానికి ఇది మంచి సమయం. కానీ మన శరీరం బిలియన్ల మైక్రోబ్స్కు కూడా ఆతిథ్యం ఇస్తుందని గుర్తుంచుకోండి. ఈ మైక్రోబ్స్ తమదైన DNA సెట్లను కలిగి ఉంటాయి. ఇవి వాపును కలిగించే మెటబోలైట్స్ను ఉత్పత్తి చేయగలవు. ఈ మైక్రోబ్స్లో కొన్ని మనకు సహాయపడతాయి, మరికొన్ని మనకు హాని చేస్తాయి. సరైన సమతుల్యతను సాధించడమే మన లక్ష్యం. నమ్మండి లేదా వద్దు, మన శరీరంలోని మొత్తం జన్యువులను కలిపితే కేవలం 1% మాత్రమే నిజంగా మనిషి జన్యువులు. మిగిలిన 99% బ్యాక్టీరియా మరియు ఇతర మైక్రోబ్స్ నుండి వస్తాయి. ఇవి ఎక్కువగా మన ప్రేగులు మరియు శ్వాసనాళాల్లో నివసిస్తాయి. జన్యువులను నిందించడాన్ని ఇష్టపడే వారికి చెప్పాలంటే, మీకు అంత భయంకరమైన జన్యువులు ఉండకపోవచ్చు కూడా. మీ జన్యువులు బాగానే ఉండొచ్చు. మీకు కేవలం బ్యాక్టీరియా అసమతుల్యత ఉండొచ్చు. అదే పెద్ద సమస్యకు కారణమవుతోంది. కాబట్టి స్పష్టంగా గట్ హెల్త్ ఇప్పుడు చాలా ప్రాధాన్యత పొందుతోంది. అందుకే వెల్నెస్ వర్గాల్లో దీనిపై పెద్దగా దృష్టి పెడుతున్నారు, ఎందుకంటే ప్రేగులు రోగ నిరోధక వ్యవస్థకు ద్వారం లాంటివి. ఒకసారి ఊహించండి, మీ శరీరంలోని 99% జన్యు వైవిధ్యాన్ని అనుకూలంగా నియంత్రించగలిగితే మీకు ఎంతటి ప్రయోజనం లభిస్తుంది. నా వద్దకు వచ్చిన క్లయింట్లు తాము జీవితంలో ఎప్పుడూ ఇంత ఆరోగ్యంగా అనిపించుకోలేదని చెప్పారు. అది కూడా నాతో కొన్ని వారాలు పనిచేసిన తర్వాతే. కాబట్టి ఇది సాధ్యమే. దీనిని సాధించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, లేదా ఇది చాలా క్లిష్టమైనదిగా ఉండాల్సిన అవసరం లేదు. జీనోమ్ సర్వేలు ప్రకారం మల్టిపుల్ స్క్లెరోసిస్కు సంబంధించి డజన్ల కొద్దీ జన్యువులు ఉన్నాయి. కానీ వాటిని ప్రేరేపించే కారణాలపై మాత్రమే మనం దృష్టి పెట్టాలి. ఈ ప్రేరకాలు అంటే ఆహారం, జీర్ణక్రియ, నిద్ర, ఒత్తిడి, వ్యాయామం. ఇవే 5 ముఖ్యమైనవి. గమనించండి, వీటిని నేను ప్రారంభంలో సూచించాను. ఈ పర్యావరణ ప్రేరకాలను కలిపి ఎపిజెనెటిక్స్ అని పిలుస్తారు. ఇక్కడ ఎపి అనే ఉపసర్గ ఉన్నత స్థానం సూచిస్తుంది, ఎందుకంటే ఎపిజెనెటిక్స్ మన జన్యువులను నియంత్రిస్తాయి. నిజానికి మనకు నిజంగా ముఖ్యమైనది జన్యువులు కాదు, ఎపిజెనెటిక్స్. ఎందుకంటే ఇవన్నీ మన నియంత్రణలో ఉండే విషయాలు. ఇవి మన శరీరంలో ఎన్ని మంటలు ఉంటాయో నేరుగా ప్రభావితం చేయగలవు. ఈ కోర్సు ఈ 5 ముఖ్యమైన అంశాలను ఉపయోగించి వాటిని గరిష్టంగా వాడుకుని శరీరాన్ని ఆరోగ్యంగా మార్చేందుకు రూపొందించబడింది.
అందువల్ల మీరు మీ సమయం, శక్తి, దృష్టిని ఎక్కడ పెట్టాలో ఆలోచిస్తుంటే ఇవే ఆ 5 అంశాలు. ఇదిని ఒక్కసారి చూడండి. మన పేగులో 100 మిలియన్ న్యూరాన్లు ఉంటాయి. అలాగే ఇది శరీరంలో న్యూరో ట్రాన్స్మిటర్లను అత్యధికంగా ఉత్పత్తి చేసే భాగం. అందుకే దీనికి రెండవ మెదడు అనే బిరుదు వచ్చింది. ఇది 1 ట్రిలియన్ ఇమ్యూన్ సెల్స్కు కూడా ఆతిథ్యం ఇస్తుంది. అంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో ఎక్కువ భాగం నిజంగా పేగులోనే ఉంటుంది. అయితే ఈ యాక్సెస్లోని 3 భాగాలను అనుకూలంగా ఆప్టిమైజ్ చేయడానికి మనం అనుసరించాల్సిన సూత్రాలు ఏమిటి? మీరు మీకు అడగాల్సిన అత్యంత ముఖ్యమైన సంబంధిత ప్రశ్న ఏమిటి? దానికి సమాధానం నేను ముందే చెప్పినట్లుగా ఆ 5 ప్రధాన ఎపిజెనెటిక్ పర్యావరణ ప్రేరకాలు: ఆహారం, జీర్ణక్రియ, నిద్ర, ఒత్తిడి, వ్యాయామం. ఇవి నేను చెప్పిన అదే 5 అంశాలు. ఈ విభాగాల్లో ప్రతి ఒక్కదానికి శాతం కేటాయించాల్సి వస్తే ఆహారం సుమారు 3వ వంతు, జీర్ణక్రియ కూడా సుమారు 3వ వంతు అని చెప్పగలను. కాబట్టి కలిపి చూస్తే ఇవి సగానికి మించిన ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో ఎక్కువ భాగం మీ పేగులోనే ఉంటుంది. అలాగే మీ జన్యు వైవిధ్యం ఎక్కువగా మైక్రోబ్స్ రూపంలో మీ పేగులోనే ఉంటుంది. అందువల్ల మీ పేగులోకి ఏమి వెళ్తుంది, అక్కడ ఏమి జీవిస్తుంది, అక్కడి నుంచి ఏమి బయటకు వస్తుంది అన్నదే ఇన్ఫ్లమేషన్ను నిర్ణయిస్తుంది. అంత సింపుల్గా చెప్పొచ్చు. ఈ 5 ప్రధాన విభాగాల్లో మిగతావి నిద్ర, ఒత్తిడి, వ్యాయామం. ఇక్కడ నేను 6వ విభాగంగా ఇతర ముఖ్యమైన విషయాలను చర్చించడానికి ఒక మిశ్రమ విభాగాన్ని చేర్చాను. ఉదాహరణకు పొగతాగడం, దంత పరిశుభ్రత, ఇంకా ఇతర గందరగోళాలు. ఇవి ఈ దశలో అందరికీ స్పష్టంగా ఉండాలి, కానీ కొన్నిసార్లు అవి స్పష్టంగా ఉండవు. ఉదాహరణకి నా క్లయింట్లలో ఒకరు రోగ నిరోధక వ్యాధితో బాధపడుతూ పొగతాగడం ఆమె పరిస్థితిని మరింత చెడగొడుతుందని తెలియకపోయింది. మరొక క్లయింట్ నన్ను కలిశారు. వారు క్రమం తప్పకుండా ఫ్లోస్ చేయడం లేదా మౌత్ వాష్ వాడకపోవడంతో చివరికి జాయింట్ నొప్పి, నోటి పుండ్లు వచ్చాయి. ఇంకొకరు నన్ను కలిశారు. ఆయనకు నిద్రలో శ్వాస ఆడకపోవడం, స్లీప్ అప్నియా, తక్కువ టెస్టోస్టెరాన్ ఉన్న నిద్ర పరీక్ష, హార్మోన్లు పరీక్షించుకోలేదు. అందుకే ఈ 6వ మిశ్రమ విభాగాన్ని ఇక్కడ చేర్చాను. మీ ఆరోగ్యంపై గణనీయమైన ప్రభావం చూపే స్పష్టమైన విషయాన్ని మీరు మిస్ అవ్వకూడదని గుర్తు చేయడానికి. ఇప్పుడు నేను ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది తరచూ వినిపిస్తుంది. మీకు ఒత్తిడి ఉంటే దానికి నెపం చెప్పుకోవద్దు. కొంచెం ఒత్తిడి ఒక్కటే పెద్ద నష్టం చేయదు. దాని ప్రభావాలు పరిమితంగా ఉంటాయి. కానీ మీరు ఆ ఒత్తిడిని మీ జీవితంలోని ఇతర భాగాలపై ప్రభావితం చేయనిస్తే, ఉదాహరణకు అది చెడు ఆహారపు అలవాట్లు లేదా చెడు నిద్ర పట్టికలకు దారితీస్తే, అప్పుడు మీరు రోగనిరోధక వ్యవస్థ లోపం మరియు వాపుకు కారణమయ్యే పరిస్థితిని సృష్టిస్తారు. కాబట్టి ఒత్తిడిని మీను నాశనం చేయనివ్వకండి. ఇది ఈ సమీకరణంలో చిన్న భాగమే, కానీ Mind-Gut-Immunity పద్ధతిని పూర్తిగా నేర్చుకోవాలంటే మీరు ఈ 5 భావాల పట్ల గట్టి నిబద్ధత కలిగి ఉండాలి. శాస్త్రీయమైన మరియు సానుకూల దృక్పథం మీకు వ్యాధిని అధిగమించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఆ 5 ప్రేరణల్లో మీకు అత్యంత ప్రాముఖ్యత కలిగినది ఏది?
దయచేసి క్రింద కామెంట్స్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి మీ ప్రియమైన వారితో పంచుకుని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. అలాగే ఎగ్జిమాపై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది Mind-Gut-Immunity క్లినిక్ నుండి Dr. Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.